ఈ పుస్తకం గురించి చెప్పాలి అంటే ఉంచు పుస్తకం గురించి చెప్పాలి అంటే చాలా ఉంది. ఎందుకంటే ఈ ఆరో పుస్తకంలో రాయని విషయాలన్నీ కూడా నేను చాలా వివరంగా నేను రాశాను. అది మరి రేపు వందో సంవత్సరంలో మరి జరగబోయే ఫంక్షన్కి అనేక విదేశీయ ప్రతినిధులు వస్తున్నారు. మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి ఇంకా గవర్నర్లు, ఉప ముఖ్యమంత్రి మీ లోకేష్ అందరూ కూడా వస్తారు. బాగా దాన్ని ఇంప్రూవ్ చేయండి, ఇంకా నాకు కావాల్సిన సహాయం ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలాగే మనం ముఖ్య మన ప్రధానమంత్రి మోదీ గారు కూడా వస్తున్నారు. అలాగే అందు అన్ని రాష్ట్రాల గవర్నర్లు, మంత్రులు వస్తున్నారు. చాలా గొప్ప పండుగ, మనందరి పండుగ అది. ఆ పండుగని నేను చూసి ఆనందిస్తాను. వచ్చే పరిస్థితి నా దగ్గర లేదు కాబట్టి ఆ దేవుడు నాకు మరి చల్లగా చూడాలని, ఆయన బ్లెస్సింగ్స్ నాకు సదా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా విషయాలు చెప్పాలంటే ఇవి చదివిన వాళ్ళకే అర్థమవుతాయి. నేను ముందుగా చెప్పే ఆ యొక్క విషయాలు ఇదిగా ఆనందంగా ఉండవు. కాబట్టి ఎక్కువగా ఆధ్యాత్మిక, ఆరోగ్యం ఈ రెండింటికి గల అవినాభావ సంబంధాలు, షిరిడి సాయి ఎలా ఇవి చేశారో, సత్యసాయి బాబా అంతకంటే ఎక్కువ ఎలా చేస్తున్నారో, పసిపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎలా పలకరిస్తారో, ఎన్ని లీలలు చేశారో ఆ లీలలన్నీ కూడా కొద్దిగా దీంట్లో పుస్తకంలో తెలియజేయటం జరిగింది. ఇంకాను మరి మీ యొక్క సూక్ష్మ స్వామి చెప్పిన సూక్తులు సూక్ష్మాతి సూక్ష్మంగా ఆలోచించటం, ప్రతిదీ కూడా నిశ్చితంగా ఆలోచించటం అనేది నేర్చుకోవాలని నేను చెప్పాను. ధ్యానం నేను చేస్తున్నాను మూడు పూట్ల, పొద్దున, మధ్యాహ్నం, సాయంకాలం. నేను మూడు గంటలకే లేస్తాను. లేచి ధ్యానం చేసుకుంటాను, భగవద్గీత చదువుతాను, స్వామి పుస్తకం చదువుకుంటాను, సాయినామస్మరణ ఎక్కువ చేస్తాను. మతంలోనే చేరి మంచినే బోధించు. అల్లా అన్న, యేసుక్రీస్తు అన్న, హిందువులో శైవుడు అన్న, మరి విష్ణు అన్న, మరి సాయిరామ్ అన్న, ఏదైనా ఒక దేవుడికే చెందుతుంది. ఆయన యుగయుగాలుగా జన్మించారు. కృతయుగంలో ఒక రూపంగాను, అలాగే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడుగాను, మరి కలియుగంలో షిరిడి బాబా, సత్యసాయి బాబా, ఈ యొక్క క్రీస్తు పూర్వం యేసుక్రీస్తుగా బుద్ధుడు, ఎంతమందో మహానుభావులు పుట్టిన మన భారతదేశం యోగభూమి, త్యాగభూమి, పుణ్యభూమి. ఇందులో రమణ మహర్షుల వారు, రామకృష్ణ పరమహంస గారు, ఇంకా వివేకానంద స్వామి వివేకానంద, ఇంకా అనేక సివివి గురువు గారు నాకు ధ్యానం నేర్పించారు. ఆ యొక్క దానికి పది సంవత్సరాలు వెళ్ళి నేను ధ్యానాన్ని నేర్చుకున్నాను.
మరి ఈ రూపంగా నేను చెప్పగలిగానంటే నాకు ధ్యానం కూడా ఉపకరిస్తుంది. నేను చేసిన నామస్మరణ, ఈ ధ్యానం వలన నాకు మానసిక వికాసం ఇంకా ఎక్కువైంది. అందువల్ల ఈ విషయాలన్నీ నేను చెప్పగలుగుతున్నాను. మిగతా విషయాల్లో, లౌకిక విషయాల్లో నాకు అంత ఆసక్తి ఉండదు, వాటి మీద నాకు మనసు ఉండదు, నాకు మనసు కూడా మరి గుర్తు ఉండదు. ఎక్కువగా వయసు ప్రభావం కొద్దీ అవయవాలన్నీ క్షీణిస్తూ వస్తున్నాయి. నేను ఎంతకాలం బతుకుతానో తెలియదు. నేను ఇది చివరి బుక్కుగా రాసి ఆ భగవంతునికి ఇచ్చి నేను ఆయనలో సమైక్యం అయిపోవాలని కోరుకుంటూ అందరికీ సాయిరామ్ అండి.